వైసీపీ అధినాయకత్వం సీరియస్గా పార్టీ అంతర్గత విషయాల మీద ఇప్పుడు దృష్టి సారించింది. వైసీపీకి కంచుకోటలు అన్నీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కుదేలైనటువంటి పరిస్థితి తెలిసినటువంటిదే కదా. మరి పదికి పదికి పది ఎమ్మెల్యే సీట్లను రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకున్న వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం చుక్కలు కనిపించాయి. కేవలము మూడంటే మూడు సీట్లే దక్కాయి కడప జిల్లా. దాంతో ఫ్యాన్ పార్టీకి భారీ షాక్ తగిలింది అనుకుంటే తాజాగా పులివెందులలో జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఏకంగా దిమ్మతిరిగి బొమ్మ కనిపించింది అంటున్నారు ఇప్పుడు. మరి దాని నుంచి తేరుకోవటానికి వైసీపీ హైకమాండ్ కొత్త ఆలోచనలు ఇప్పుడు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే మరి పులివెందులలో వైసీపీ పట్టు సడలుతుంది, వైసీపీ పెద్దలకు బాగా అర్థమవుతుంది అంటున్నారు. మరి కడప ఎంపీగా అవినాష్ రెడ్డి ఉన్నా పులివెందుల మీద సీరియస్గా ఫోకస్ పెట్టలేకపోతున్నారు అని అంచనా వస్తున్నారు. మరి దాంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా దృష్టి సారించి వైఎస్ జగన్కి మరో తమ్ముడు అయినటువంటి వైఎస్ దుష్యంత్ రెడ్డిని ఇప్పుడు రంగంలోకి తీసుకొస్తారు అంటున్నారు. అయితే ఆయన వైసీపీ రాజకీయాలకు కొత్త కాదు. గతంలో ఆయన ఎన్నికల సందర్భంలో పార్టీకి పనిచేశారు. కానీ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లోకి తేబోతున్నారు అన్నటువంటి ప్రచారం. మరి దుష్యంత్ రెడ్డికి పులివెందుల్లో మంచి పట్టు ఉంది, స్థానికుడు కావడంతో పార్టీలో కూడా అవకాశం ఇస్తే చక్రం తిప్పగలరని నాయకత్వం భావిస్తుంది. వచ్చే ఏడాది స్థానిక సంస్థలో ఎన్నికలు జరగబోతున్నాయి. టీడీపీ దానిపైన కన్నేసింది. బీటెక్ రవి సోదరుడిని అభ్యర్థిగా పోటీకి దించి మున్సిపాలిటీ హస్తగతం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నటువంటిది. అయితే ఈ నేపథ్యంలోనే వైసీపీ ఢీ కొట్టాలంటే బలమైన అభ్యర్థి కావాలి, వైసీపీ సెంటిమెంట్తో కూడుకుని ఉండాలి, అప్పుడే అధికారం కూటమి మీద విజయం సాధి సాధించగలుగుతామని ఈ సందర్భంలో దుష్యంత్ రెడ్డిని రాజకీయ తెర మీదకు తీసుకొస్తున్నారు అంటున్నారు. మరి ఆయనను పులివెందుల మున్సిపాలిటీ పార్టీ అభ్యర్థిగా ప్రకటించి ఈ ఇప్పుడు ఇప్పటి నుంచే సమరానికి ప్రిపేర్ చేస్తే బాగుంటుంది అన్నటువంటి విధంగా. అలాగే ఈయన దుష్యంత్ రెడ్డి పులివెందుల నుంచి రాజకీయంగా రాటు తేలిస్తే తేరితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కడప ఎంపీ అభ్యర్థిగా కూడా ఉండే అవకాశం వస్తోంది అని అంటున్నారు. మరి ఈ విధంగా అంతేకాకుండా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విషయం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వైసీపీని బాగా దెబ్బతీసిందని, అయితే పంతానికి పోయి ఆయనకే టిక్కెట్ ఇచ్చారు, గెలిచారు కూడా. అయితే కడపలో మొత్తం నష్టం జరిగింది. ఈసారి అలాంటి పరిస్థితి రాకుండా మరో తమ్ముణ్ణి ముందుగానే రెడీ చేయాలని చూస్తున్నారు అని అంటున్నారు. మొత్తానికి పులివెందులను కాచుకోవాల్సినటువంటి బాధ్యత బ్రదర్ ఆఫ్ జగన్ దుష్యంత్ రెడ్డి మీద ఉండబోతుందట. ఇక చూద్దాం ఏం జరుగుతుందో.